ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణ హేరంభ స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో యః సురైరపి సర్వవిఘ్నఛిదే తస్మై శ్రీ మహాగణాధిపతయే నమః. ఆ విఘ్నేశ్వరుడికి ప్రణామములు. అందరికీ, ఆత్మీయులందరికీ నా నమస్కారములు. నమస్తే. నేను మీ భారతి గర్మేళ. ఐతరేయోపనిషత్తు నిమిత్తమై మన ఇంతకు ముందు 4 సార్లుగా కలుసుకున్నప్పుడు ఐతరేయోపనిషత్తులోని ప్రథమాధ్యాయంలో మొదటి 2 ఖండాలని పూర్తి చేసుకుని మూడవ ఖండంలో కూడా 10 శ్లోకాల వరకు చదువుకున్నాం. ఇవాళ 11వ శ్లోకం నుంచి ప్రారంభించి చదువుకుందాం. 11, 12, 13, 14, 4 శ్లోకాలు చదువుకుంటే మూడవ ఖండ పూర్తవుతుంది. ఈరోజు కిందసారి ఎక్కడ ఆపేమో అక్కడి నుంచి ప్రారంభించుకుని చదువుకుందాం, సరేనా? ఓం ఋగ్బ్రాహ్మణారణ్యకాంతర్గత ద్వితీయారణ్యకస్థ ఐతరేయోపనిషత్. ఓం అథ ప్రథమాధ్యాయే తృతీయఖండే ఏకాదశ శ్లోకః. 11వ శ్లోకం నుంచి చదువుకుందాం. ఓం స ఈక్షత కథన్విదం మదృతే స్యాతితి స ఈక్షత కతరేణ ప్రపద్యా ఇతి స ఈక్షత యది వాచా అభివ్యాహృతం యది ప్రాణేనాభిప్రాణితం యది చక్షుషా దృష్టం యది శ్రోత్రేణ శృతం యది త్వచా స్పృష్టం యది మనసా ధ్యాతం యద్యపానేనాభ్యపానితం యది శిష్ణేన విసృష్టం అథ కోహమితి. ఆత్మగారు అనుకుంటున్నారు, ఆయన ఈ సృష్టి అంతటిని పూర్తి చేసేశారు. చేసేసాక ఇప్పుడు ఆయన ఆ సృష్టిని ఎదురుగుండా పెట్టుకుని ఈ విధంగా ఆలోచించుకుంటున్నారు. స ఈక్షతే, ఆయన ఆలోచించుకుంటున్నారు. ఇదం అంటే ఇది, ఇది అంటే ఈ సృష్టి అంతా, మదృతే నేను లేకుండా, కథం స్యాత్ ఏ విధంగా ఉండగలదు? నేను లేకుండా ఈ సృష్టి ఎలా ఉంటుంది? నాకు కదా ఈ సృష్టి ఎలా ఉండాలో తెలిసింది. నువ్వు అన్న ఒక చిన్న అక్షరం కూడా ఉంది. నువ్వు అంటే దాని ఆలోచనలో వాడతాం. ఆలోచిస్తున్నారు ఆయన, నేను లేకుండా ఈ సృష్టి అంతా ఎలా ఉండగలుగుతుంది? కతరేణ ప్రపద్యా ఇతి. మరి నేను ఉండాలి అంటే నేను ఈ సృష్టిలో ప్రవేశించాలి. ప్రవేశించాలంటే ఎలా ప్రవేశించాలి? కతరేణ అంటే ఆయనకి ఏదో 2 మార్గాలు తోస్తున్నాయి. 2 మార్గాలు తోస్తున్నప్పుడే రెండిట్లో ఏది ఎంచుకోవాలా అనుకున్నప్పుడే కతరా అన్నది వస్తుంది. సో కతరేణ ప్రపద్యై ఇది, ఏ విధంగా నేను దీనిలో ప్రవేశించాలి?
స ఈక్షత, ఆయన ఇంకా ఊహించుకుంటున్నారు, సరే నేను ఈ సృష్టిని కట్టాను, నేను కట్టినట్టుగానే ఇది పనిచేస్తూ ఉంటుంది. యది వాచా అభివ్యాహృతం, ఒకవేళ, యది అంటే ఒకవేళ, వాచా వాక్కు చేతను, అభివ్యాహృతం పలుకబడుతూ ఉన్నట్లయితే, మాట్లాడుతూ ఉన్నట్లయితే, యది ప్రాణేనాభిప్రాణితం ముక్కు ప్రాణవాయుతో నిండి ఉన్నట్లయితే, యది చక్షుషా దృష్టం కన్ను చూస్తూ ఉంటుంది, శ్రోత్రేణ శృతం చెవితో వింటున్నట్లు అయితే, అంటే చెప్పిన ఇంద్రియాలన్నీ పనిచేస్తూ ఉన్నాయి. ఇది త్వసా స్పృష్టం చర్మము స్పృశించబడుతూ ఉన్నట్లయితే, యది మనసాధ్యాతం ఆలోచిస్తుంది, మనసుకి ఆలోచించమని చెప్పాను కదా, అది ఆలోచనలు చేస్తూ ఉన్నట్లయితే, యది అపానేనాభ్యపానితం అపాన వాయువు అన్నపానాదులను గ్రహిస్తూ పనిచేస్తూ ఉన్నట్లయితే, అది శిష్ణేన విసృష్టం విసర్జనావయవాలు అరిగించుకున్న అన్నాన్ని విసర్జిస్తూ ఉన్నట్లయితే, ఇవన్నీ ఇలా చేస్తున్నట్లయితే, అథ కోహమితి, మరి నేనెవర్ని, ఈ సృష్టించిన వాడిని నేనెవర్ని ఆయన అనుకుంటారు. ఇవన్నీ అన్ని పనులు చేస్తూ ఉంటే ఇంక వాడికి నాకు సంబంధం లేదా, నేనెవర్ని, నేను లేకుండా అసలు అది ఎలా ఉంటుంది, ఏదైనా అవసరం వస్తే నేను ఉండాలి కదా, నేను దగ్గరలో ఉండాలి అంటే నేను ప్రవేశించాలి కదా, ప్రవేశించాలంటే ఎలా ప్రవేశించాలి అని ఆయన ఊహించుకుంటున్నారు. ఆయన ఎలా ప్రవేశిస్తున్నారో చూద్దాం. స స ఏతమేవా సీమానం విదార్య ఏతయా ద్వారా ప్రాపద్యత సైషా విధృతిర్నామద్వాహ తదేతన్నాందనం తస్య త్రయః ఆవసతాః త్రయః స్వప్నాః అయమావస్థో అయమావస్థో అయమావస్థ ఇతి. ఇది ఆయన ఎలా ప్రవేశించారంటే, స ఏతమేవా సీమానం విదార్య, ఇక్కడే స ఏతమేవా దీనినే అంటే అటు జుత్తుకి ఇటు జుత్తుకి హద్దు ఈ పాపిడి, ఈ పాపిడిని ఆయన ద్వారంగా మలుచుకున్నారు. స ఏతమేవా దీనినే, స ఏతమేవ సీమానం విదార్య ఒక హద్దుగా, విదార్య బాగా విధానంగా ఏర్పరచుకుని, ఏతయా ద్వారా ఈ ద్వారం గుండానే ప్రాపద్యత ప్రవేశించారు. స ఏతమేవ సీమానం విదార్య ఏతయా ద్వారా ప్రాపద్యత. ఈ పాపిడి ఎక్కడైతే అయిపోతుందో, జుత్తులో కలిసిపోతుందో, అంటే ఈ పాయింట్ దగ్గర ఆయన ఒక చిన్న ద్వారం ఏర్పరచుకుని ఆ ద్వారం గుండా ఆయన లోపలికి ప్రవేశించారట, బ్రహ్మరంధ్రం ద్వారా.
తదేతన్నాందనం, కాబట్టి ఇదే నాందనం అన్నారు. అంటే నాందనం అంటే ఆనందింప చేసేది, నందింప చేసేది. తదేతద్ నాందనం తస్య త్రయః ఆవసతాః, తీరా లోపలికి ప్రవేశించడానికి ఆవసతాః అంటే ఉండడానికి చోట్లు. మరి లోపల ప్రవేశించి ఉందాం అనుకున్నారు కదా ఆయన. సో ఆయనకి మూడు చోట్లని ఆయన ఏర్పరచుకున్నాడు. తస్య త్రయః స్వప్నాః, మూడు కలలు కూడా ఆయనకి ఉన్నాయి. అయమావస్థో అయమావస్థో అయమావస్థ ఇది అంటే చేతిలో చూపిస్తున్నారు. ఇదిగో ఆయనకి ఇదొక చోటు, ఇదొక చోటు, ఇదొక చోటు, ఆయన ఉండడానికి మూడు చోట్లు, మూడు గదులు ఉన్నాయి. అవి శంకరాచార్య గారి కింద భాష్యంలో ఏం చెప్పారంటే, అవి ఆయన ఆ మూడు చోట్లు ఆయన కంట్లో ఉంటే గనక ఈ జాగృత ప్రపంచాన్ని చూస్తూ పనులు చేస్తూ ఉంటారు. అదే ఆయన మనసులో ఉంటే కలలు కంటారు, హృదయంలో ఉంటే గాఢ సుషుప్తి నిద్రపోతారు. ఇవి ఆయన మూడు అవస్థలు. అంటే ఆయన సృష్టించాడు ఈ ప్రపంచాన్ని, ఈ జీవులన్నింటినీ, ఈ లోకాల్ని సృష్టించాడు. సృష్టించిన తర్వాత ఆయన ఏమనుకున్నారు, అన్నిటికీ ఇంద్రియాలను ఏర్పరిచారు, అన్నపానాదులు ఏర్పరిచారు, ఆయు ప్రమాణాలు నిర్ణయించారు, ఏ అవయవం ఎలా పనిచేయాలో వాటికి అధిదేవతల్ని కూడా సృష్టించారు. అన్నీ సృష్టించాక ఆయన అనుకుంటున్నారు, ఇవన్నీ సృష్టించాను, ఇవి పనిచేస్తుంటాయి, మరి నేనెవరిని సృష్టించి నేనెవరిని, నేను లేకపోతే ఇవి ఎలా ఉంటాయి? ఇప్పుడు మనం ఇల్లు కట్టుకుంటాం, మరి లేకపోతే ఎందుకు? కాబట్టి ఆయన మనం ఇల్లు మనం లేకపోతే ఆ ఇల్లు పాడైపోతుంది. కారు కొనుక్కుంటాం, వాడకపోతే మరి ఇంకా తిరగదు, మొండైపోతుంది. అప్పుడు ఏదైనా ఎలా రిపేర్ చేయాలో కట్టిన వాడికి తెలుస్తుంది, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వస్తున్నా. సో అదేవిధంగా ఆయన కూడా ఆలోచించి, ఇవన్నీ కట్టే నేను ఏమీ లేని దాన్ని నేను కూర్చుని కట్టుకున్నాను, కట్టుకున్న తర్వాత నేను వెళ్ళాలి, వెళ్ళకపోతే ఇది ఎలా ఉంటుంది? ఇల్లు కట్టాక మనం గృహప్రవేశం చేసినట్టుగానే ఆయన పురప్రవేశం చేసుకున్నారు. శరీరాన్ని పురం అంటారు కదా, సో ఆయన పురప్రవేశం చేసి మన లోపలికి ప్రవేశించారు. ఇప్పుడు మొదటి ఎపిసోడ్లోనే మనం చెప్పుకున్నాం ఆత్మ అంటే ఏంటని. ఈ ఉపనిషత్తులో ముందు ముందుకు వెళ్తూ ఉంటే ఆత్మ అంటే ఏంటో తెలుస్తుందని. ఇంకా ఆత్మ అంటే ఇదే, ఇక అన్నిట్లోనే ఆయన ప్రవేశించాడు అంటే అన్నిటికీ ఆయన మూలమైనాడు. ఆప్నోతే హే ఇది ఆత్మ, అన్నిటినీ పొందింది కాబట్టి అది ఆత్మ అయింది. పురి శయానః ఇది పురుష, ఈ శరీరం అంటే పురం కదా, ఆ పురిలో ఆయన శయనించి కూర్చున్నాడు దీన్ని రక్షించడానికి, నడిపించడానికి. కాబట్టి ఆయన పురుషుడు అనే పేరు కూడా పొందాడు. ఇంకా ఆత్మ అంటే కిందన శంకరాచార్య గారి భాషల్లో ఏం చెప్పారంటే, యచ్చాప్నోతి యదాదత్తే యచ్చాత్తి విషయానిహ తస్మాదాత్మ ఇది కీర్త్యతే.
ఏ కారణం చేతనైతే అతను ఈ సృష్టి అంతటిలోని ప్రవేశించాడో, ఏ కారణం చేతనే అయితేనే అతను వాటన్నిటినీ ధరించి నిలబెట్టి నడిపిస్తున్నాడో, ఏ కారణం చేతనే అతను ఈ సృష్టి అంతటిలోని ప్రవేశించి ఇక్కడ ఆ ఇంద్రియ విషయాలన్నిటినీ మన ఈ సృష్టి ద్వారా అనుభవిస్తున్నాడో, అందుచేత అతను ఆత్మ అని పిలువబడ్డాడు. యచ్చాస్య సంతతో భావస్తస్మాదాత్మ ఇది కీర్త్యతే అని కూడా చెప్పారు. ఏ కారణంగా అయితే ఇతను అన్ని చోట్ల ఎల్లప్పుడూ భావ అంటే ఆయన ప్రెజెన్స్ ఉంటుందో, ఎల్లప్పుడూ ఆయన ఉనికి ఉంటుందో అన్ని చోట్ల, అందుచేతను కూడా ఆయన ఆత్మ అని కీర్తించబడ్డాడు. ఆ పరమాత్మ ఆత్మ అని కీర్తించబడ్డాడు. నాకు అనిపిస్తుంటుంది మన శరీరంలో రక్షణ వ్యవస్థ ఉంటుంది అంటాం కదా, అదే ఆయన. సో మనం నిద్రపోతున్నప్పుడు మన వెచ్చగా ఉంచుతూ జాగ్రత్తగా ఉంచుతాడు. గాఢ సుషుప్తిలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ లేవడానికి మళ్ళీ జాగృతావస్థలోకి శరీరాన్ని ఆయనే తీసుకొచ్చుకుంటాడు. జాగృతావస్థలోకి వచ్చాక మన కళ్ళ యందు ఆయన ఆవాసం ఏర్పరచుకుని మనని ఈ లౌకికంలో పనులు చేయిస్తూ ఉంటాడు. ఆయన మనసులోకి వెళ్ళిపోయినప్పుడు మనం పడుకుని హాయిగా కలలు కంటూ ఉంటాం అన్నమాట. ఇలా ఆయన మూడు స్థానాలు, మూడు స్థావరాలు మనలో ఏర్పరచుకుని ప్రతి జీవిలోని జీవకోట అంతట్లోని ఏర్పరచుకుని ఆయన ఉన్నాడు. స జాతో భూతాన్ అభివేఖ్యత్ కిమిహాన్యం వావదిశదితి స ఏతమేవ పురుషం బ్రహ్మ తతమం అపశ్యత్ ఇదమదర్శం ఇతీన్ తస్మాదిదంద్రో నామ ఇదంద్రో హవై నామ తమిదంద్రం సంతం ఇంద్ర ఇత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియా ఇవ హి దేవాః పరోక్షప్రియా ఇవ హి దేవాః. చూడండి, స జాతో స జాతః అతను పుట్టినవాడే, అంటే అతను పుట్టినవాడే అంటే శరీరే ప్రవిష్ట శరీరంలో ప్రవేశించినవాడే. భూతాన్యభివైఖ్యత్ భూతాని అభివి ఐఖ్యత్ భూతాని ఈ భూతములనే అభివైఖ్యత్ నేనే అనుకున్నాడు, నేనే అని పలికాడు. స జాతో భూతాన్యభివైఖ్యతు కిమిహాన్యం వావదిశదితి కిం ఇహ అన్యం వా అవదిశత్ ఇతి. ఇంకెవరైనా ఉన్నారా అసలు నేను అని అనుకోవడానికి? ఇంకెవరు లేరు కదా, వెళ్ళినవాడు ఆయనే కాబట్టి నేనే నేనే అని ఆయనే అనుకున్నాడు. ఇప్పుడు సజాతో భూతాన్య కిమిహాన్యం వావదిశదితి స ఏతమేవ పురుషం బ్రహ్మ తతమం అపశ్యత్ ఇదమదర్శన్ ఇతీన్. ఆయన లోపల ప్రవేశించి అన్నిట్లోనే ఆయనే నిండిపోయి నేనే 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 ఉన్నానని ఆయన ఆయనే చూసుకున్నాడు. ఇది నేనే నేనే తతమం అంటే అంతటా వ్యాపించిన వానిగా, తతమం అంటే అంతటా వ్యాపించిన వానిగా. ఇదం అదర్శం ఇతీన్ అంతటిని వ్యాపించిన వాడిగా నేను దీన్ని చూశాను అనుకున్నాడు. దీన్ని అంటే ఆయన ఏ శరీరంలో ప్రవేశించాడో అన్ని శరీరాల్లోనూ ప్రవేశించాడు. ఏ శరీరంలో ప్రవేశించిన తర్వాత ఆ శరీరం అంతా ఆయన నిండిపోయినట్టుగా ఆయనే చూసుకున్నాడు. నేను శరీరం అంతా నిండిపోయాను, ఇక్కడ రంధ్రం పెట్టుకుని నేను ప్రవేశించినా సరే నేను ఈ కాల్లో ఉన్నాను, చేతుల్లో ఉన్నాను, నవరంధ్రాల్లో ఉన్నాను, ఈ శరీరం అంతా ఉన్నాను, ఈ శరీరం అంతా నేను నిండిపోయి ఉన్నాను అని ఆయనే చూసుకుంటున్నాడు. తతమం అంతటా అవ్యాప్తతమం వ్యాపించిన వాడినిగా ఓ దీనిని నేను చూస్తున్నాను, నేను ప్రవేశించిన తర్వాత ఇదంతా నేనే అయ్యి నిండిపోయింది, నేనే అయ్యి నిండిపోయినట్టుగా నేనే చూసుకుంటున్నాను. ఇదం అదర్శన ఇతి అంటే ఇదం దృష్టవాన్ అస్మి, ఈ విధంగా చూసిన వాడిని అయితిని అని ఆయనే గట్టిగా అనుకున్నాడు. ఇంకెవరు లేరు అసలు అనుకోవడానికి కూడా అక్కడ, ఆయన గట్టిగా అనుకున్నాడు. అలా అనుకున్నాడు కాబట్టి ఆత్మగారిని ఇదంద్రం అన్నంట. ఇదంద్రం అని పేరు. ఇదంద్రం అంటే ఇదం దృష్టవాన్ అస్మి, దీన్ని నేను చూశాను అన్నది అర్థం. దాన్నే ఇదంద్రం అంటే దీన్ని చూసిన వాడినిగా, కాబట్టి ఆయన పేరు దీన్ని చూసినవాడు, ఆయన పేరు ఇదంద్రం అయిపోయింది. ఆ ఆత్మగారి పేరుకి ఆత్మగారికి మరొక వ్యుత్పత్తి అర్థం వచ్చింది. ఇదంద్రం దీన్ని చూసినవాడు, అంతటిని తానే నిండిపోయినట్టుగా చూసినవాడు అని ఇదంద్రంకి అర్థం. తం ఇదంద్రం సంతం ఇంద్ర ఇత్యాచక్షతే, ఆయన ఇదంద్రుడే ఉండగా ఆయన్ని ఇంద్రుడు అన్నాం మనం. పరోక్ష ప్రియా ఇవహి దేవాహ, ఎందుకంటే దేవతలు పరోక్షంగా పిలవడాన్నే ఇష్టపడతారు కాబట్టి అని. అంటే ఇప్పుడు ఎవరికైనా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కుంటుంది అనుకోండి, కుంటివాడా కుంటివాడా అని పిలిస్తే వాడి కోపం వస్తుంది కదా, అలా పిలవకూడదు కదా, అతనికి కుంటుంది కాబట్టి మనం కుంటివాడా అనకూడదు కదా. అంటే పరోక్షంగా పిలవాలి. ఏ పోనీ ఓ సోమ అని అంటే అతను సంతోషిస్తాడు. పరోక్షంగా పిలవడాన్ని ఇష్టపడతారు, వ్యుత్పత్తి అర్థంతో పిలవడాన్ని ఎవరు ఇష్టపడరు. అలాగే ఇప్పుడు ఎవరైనా ఓ కలెక్టర్ గారు ఉన్నారనుకోండి, ఆయన ఇంతకుముందు సుబ్బారావు గారు, ఇప్పుడు ఆయన కలెక్టర్ అయ్యారు. సో మనకి సుబ్బారావు అనే కంటే కలెక్టర్ గారు అని పిలిస్తే ఆయన సంతోషిస్తారు. అలా పరోక్షంగా పిలవడాన్ని ఇష్టపడతారు. ఆ పోలికే మనకి కూడా వచ్చిందనుకోండి. ఎమ్మెల్యే గారు ఆయన ఏమండి అప్పారావు గారు అంటే ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు, ఎమ్మెల్యే గారు అని పిలిస్తేనే ఆయన సరదాగా ఉంటుంది పేరు పెట్టి పిలిచే కంటే. అదేవిధంగా అతను ఇదంద్రుడు, దీనంతటినీ తానే నిండిపోయినవాడుగా దర్శించాడు. ఇదంద్రుడు అంటే అంతా తానే అని గట్టిగా అరిచినవాడు అని అర్థం. తమ ఇదంద్రం సంతం ఇంద్ర ఇత్యాచక్షతే, ముద్దుగా ఇంద్రుడు అని ఆ ఆత్మగాన్ని మనం పిలిచాం. అంతా నేనే నేనే అనుకున్నాడు కదా, ఇంద్రశబ్దం అంటే అంతా నేనే నేనే, ఇంద్రత్వం అంటే అంతా నేనే అనుకోవడమే ఇంద్రత్వం. ఆయన ఆ విధంగా ఇంద్రుడు అని పేరు పొందాడు. పరోక్ష ప్రియా ఇవహి దేవాహ, దేవతలందరూ కూడా పరోక్ష ప్రియులే, అంటే అందరం కూడా పరోక్షంగా పిలవడాన్ని ఇష్టపడతాము. ఇది తృతీయ ఖండ.
దీంతో ఈ తృతీయ ఖండం ఈ శ్లోకంతో పూర్తయింది. అంటే ఆయన ముందు శ్లోకాన్ని సృష్టించి ఇవి లోకాలు, ఇవి లోకపాలకులు అనుకున్నాడు. కానీ ఇప్పుడు అవి లోకాలు లోకపాలకులు అయితే నేనెవరిని అనుకుని, నేను లేకుండా అసలు ఇవి ఎలా ఉంటాయి అనుకుని ఆయన వాటిలో ప్రవేశించి అవే నేను అనుకుని ఇంద్రుడు అని పేరు పొందాడు. ఇప్పుడు ఆయనే అందరిలోకి ప్రవేశించి ఉన్నాడు. మొత్తం అంతటా ఉన్నది ఆయనే. ఆయన సృష్టి మొత్తంలోకి ఆయన ప్రవేశించి ఉన్నాడు. ఆయన ప్రవేశించి ఉన్నాడు కాబట్టి సృష్టిలాగా మనగలుగుతుంది. ఆయన లేకపోతే సృష్టి ఏది? అన్నిట్లోని ఆయన ఉన్నాడు. అందుకనే ఆయన ఆత్మ. ఏ కారణంగా అయితే అతను అన్నిట్లోని ప్రవేశించాడో అతన్ని మనం ఆత్మ అన్నాం. అది మూల పదార్థంగా మనలో ఉంది. ఆ పదార్థమే లేకపోతే మనమంటూ ఎవరూ లేవు. అంతా ఆయనే. ఈ సృష్టి ఆయనలోంచే వచ్చింది. ఆయన ఉండకపోతే అది ఆయనలో భాగం కాబట్టి ఆయన అందులో ప్రవేశించి అంతా తానై నడిపిస్తున్నాడు. ఇది ప్రథమాధ్యాయ. దీంతో ప్రథమాధ్యాయం కూడా పూర్తయింది. మనం మళ్ళీ కలిసినప్పుడు రెండో అధ్యాయంలోకి వెళ్దాం. ఈ ఉపనిషత్తులో ఇంకా రెండో అధ్యాయం, మూడో అధ్యాయం ఉన్నాయి. వాటిలో ఖండలు లేవు. మళ్ళీ కలుద్దాం, మరింత ముందుకి వెళ్దాం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. మళ్ళీ కలుద్దాం, మరింత ముందుకు వెళ్దాం.